Hi friends, welcome back to Afiya vlog. పొద్దున పొద్దున లేచి ఇంకా రొటీన్ మామూలు డైలీ వ్లాగ్ చేద్దాం. ఇంకా ఈ వ్లాగ్లో వచ్చేసి నా టిఫిన్, ఆ తర్వాత నాకు ఇదే అనమాట. ఇంక టిఫిన్ ఇంకేం లేదు, బ్రేక్ఫాస్ట్ అదే అనమాట. సో ఓట్స్ అవన్నీ ఉంటాయి కదా, అవి డ్రై ఫ్రూట్స్ అవన్నీ, సో అవి కలిపి మిక్సింగ్ అనమాట. డేట్స్ అవన్నీ, డ్రై ఫ్రూట్స్ అండ్ బాదం అవన్నీ మిక్స్ వచ్చింది. పాలు ఉడకబెట్టుకొని మనం తినడమే ఆలస్యం. ఇంకా దాంట్లో ఫ్రీగా 3 ప్యాకెట్స్ హనీ కూడా ఇచ్చారనమాట. తనే నా దగ్గర ఉంది, బట్ తను కూడా ఇచ్చారనమాట ప్యాకెట్లో. ఇంకా దాని తర్వాత ఇంకా మిల్క్ బాయిల్ చేసుకుని అది కూడా చూపిస్తాను ఎట్లా ప్రాసెస్. ఈ వ్లాగ్లో వచ్చేసి మనకి 3 రెసిపీస్ ఉంటాయన్నమాట నేను పెట్టింది. అంటే రంజాన్ మందిలో నేను రోజు సాయంత్రం ఒకటి చేసింది మాత్రం పెట్టాను. ఈ వ్లాగ్లో కంటిన్యూ చేసేసాను, అట్లనే వీడియోస్ ఉంటే పెద్దామని. సో ఇంకా అమూల్ పాలు తీసేసుకొని ఇంకా అమూల్ పాలు వేడి చేసుకొని ఇంకా దాంట్లోనే కొన్ని అనమాట, నాకు నా పాపకే కాబట్టి. ఇంకా దీంట్లో వచ్చేసి వైట్ పాస్తా, చీజ్ పాస్తా ఉంది, తర్వాత పిజ్జా ఉంది, ఆ తర్వాత మా హస్బెండ్ నైట్ బయటికి పిలుచుకుని పోయింది ఉంది. అదంతగా ఈ వ్లాగ్లో ఉంటుంది, ఖచ్చితంగా మిస్ చేయకుండా చూడండి.
సో అలా
ఇంకా ఇక్కడ పాలు పెట్టేసాం కదా, అది కూడా చూపించాలా అంటే <laughs> నార్మల్ డే రొటీన్ కాబట్టి చూపిస్తున్నాను. సో పాప అల్లరి కూడా ఎక్కువ క్యాప్చర్ చేసి మరీ పెడతాను చూడండి. ఈ వ్లాగ్లో ఎక్కువ కుకింగే ఉంటుంది. సో ఓట్స్ అనేది ఒక వన్ టైం బాయిల్ అయితే చాలన్నమాట. సో ఇంకా దింపేసుకున్న తర్వాత ఓట్స్ గిన్నెలో వేసుకోవడమే. ఓట్స్ అని దాన్ని మరిగించాల్సిన అవసరం లేదనమాట. సో ఇది మిక్స్ కాబట్టి ఓట్స్ ఇంకా చాలా ఉంటాయి అన్నమాట.
ఇవన్నీ
సో దాంట్లో ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క బ్రాండ్లో ఒక్కొక్క మోడల్స్, అంటే దాంట్లో కొన్ని వేసారు, కొన్ని వేయకపోవచ్చు. ఇంకా కొన్ని దాంట్లో వచ్చేసి గ్రేప్స్ ఉంటుంది అనమాట, బ్లాక్బెర్రీ అది కూడా ఉంటుంది. సో దాంట్లో ఉండకపోవచ్చు, దీంట్లో మాత్రం చాలా ఉన్నాయి అన్నమాట బ్లాక్బెర్రీ. సో అలా అనమాట. ఇది వచ్చేసి ఇంకా ఈవినింగ్ మా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత నేను ఇక్కడ స్పెషల్గా చీజ్ పాస్తా చేద్దామని డిసైడ్ అయిపోయాను అనమాట. వాళ్ళు రోజా ఉండేటప్పుడు వ్లాగ్ అనమాట ఇది. సో అది ఆ రోజు కుకింగ్ వరకే తీసాను. దాని తర్వాత డైలీ రొటీన్ లాగా డైలీ పొద్దున్న నుంచి సాయంత్రం తీయలేకపోయాను. సో కుకింగ్ వరకే తీసాను. సో అది ఎలా చేయాలి ఏంటని నేను కొంచెం మరిగించుకోవాలి పాస్తా అనేది, కొంచెం మెత్తబడితే చాలన్నమాట, ఎక్కువ బాయిల్ చేయాల్సిన అవసరం లేదు. ఇంకా నాన్ స్టిక్ కర్రీలో వచ్చేసి కొంచెం అంటే కొంచెం బటర్ వేసి దాంట్లో 1 స్పూన్ అనమాట, 1 స్పూన్ లేకుంటే 2 స్పూన్స్ మైదా వేసుకొని కొంచెం కలుపుకుంటూ ఉండాలి. అంటే లుండలు బాల్స్ బాల్స్ కాకుండా కొంచెం లిక్విడ్ టైప్లో అనమాట. సో ఇంకా దాంట్లో వచ్చేసి మనం ఇంకా కలుపుకుంటే ఉండాలి, కొంచెం బాగా మగ్గాల. బటర్లో ఎంత మగ్గితే అంత టేస్ట్ అనమాట. చీజీ పాస్తా ఫస్ట్ టైం తింటే కొందరికి నచ్చదు, బట్ నాకు కూడా కొంచెం నచ్చలేదు ఫస్ట్ టైం కాబట్టి. ఇంకా మాకు అలవాటు లేదు, బట్ ఎప్పుడైనా మా తమ్ముడు మా అన్న చేయి ఒకసారి చేయన్నారు. సో ఇంకా వాళ్ళ కోసం చేశాను అనమాట. దాంట్లో ఇంకేముంది, పాలు అనమాట. సో పాలు మనం ముందే కాల్చుకొని పెట్టుకోవాలా, లేకుంటే పగిలిపోతుంది. తర్వాత ఉప్పు అనమాట. దాంట్లో వచ్చి ఇంకొన్ని ఇందాక సారీ, మిరియాల పౌడర్, దాంట్లో జీలకర్ర పౌడర్, దాంట్లో ఇంకా ఎండుమిర్చి స్లైడ్స్ ఉంటాయి కదా, రెడ్ చిల్లీ స్లైడ్స్, అది కూడా వేయాలి. సో నా దగ్గర హోమ్ మేడ్ ఉంది. సో మీరు బయట దొరికితే తీసుకోవచ్చు. ఇంకా ఆ తర్వాత ఇది ఎక్కువ ఉడకపెట్టేసాను. అంటే వీడియో తీస్తూ ఇక్కడ ఒక పక్క అవి చూపిస్తున్నాను కాబట్టి ఈ పక్క కొంచెం ఎక్కువ మరిగిపోయినా బట్ పర్లేదు, బాగానే ఉడికింది అనమాట. తర్వాత వచ్చేసి ఇంకా బటర్ వేసి దాంట్లో వచ్చేసి అల్లం అనమాట, సారీ వెల్లుల్లి అనమాట. సో వెల్లుల్లి బాగా సన్నగా కట్ చేసుకుని వేసుకోవడమే దాంట్లో. ఇంకా ఆ తర్వాత ఇంకా ఇది ఉంది కదా, నేను ఇంకా ఇక్కడ వీడియో తీస్తూ పాప వచ్చింది ఒకసారి మధ్యలో. సో పాపని చూసుకుని ఆఫ్ చేసి మళ్ళీ ఆన్ చేసుకున్నా. సో దాని తర్వాత ఇది పెట్టాను అనమాట. సో ఇది ఏం చెప్తున్నానంటే పాప మధ్యలో వస్తుంది, డిస్టర్బెన్స్ చేస్తూ ఉంటుంది, వంట చేస్తుంది అలా కాబట్టి చేస్తూ మీకు మళ్ళీ ఎడిటింగ్ కావాలి చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. ఆ తర్వాత ఆనియన్స్ పచ్చిమిర్చి అంటే మన ఆప్షన్ అనమాట అది. ఇంకా తర్వాత బాగా కాల్చుకొని సరే మగ్గించుకొని దాంట్లో అది వేసుకోవాలన్నమాట. పాస్తా బాగా కలిపిన తర్వాత నేను ఇది ఎక్కువ చేసుకున్నాను కాబట్టి క్వాంటిటీ కొంచెం తీసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అదే నాకు ఎప్పుడైనా ఇంకా దాంట్లో బ్రెడ్లో కూడా చాలా బాగుంటుంది సాస్. బ్రెడ్ ఉంటే మన దగ్గర టోస్ట్ లాగా చేసుకొని దాన్ని డిప్ చేసుకుని తింటే కూడా చాలా బాగుంటుంది. సో అందుకు నేను ఎక్కువ తీసి కొంచెం పక్కన పెట్టేసుకున్నాను. చాలా టేస్ట్ తర్వాత ఇది చాలా టేస్ట్గా వచ్చింది ఆ రోజు అనమాట. సో ఇది వేడి వేడిగా తింటేనే బాగుంటుంది. చీజ్ వేసుకుని మన దగ్గర మొజరమా ఉంటుంది, అది వేసుకుని అయితే ఇంకా చాలా బాగుంది. ఆ తర్వాత మా పాప పన్నీర్లు చూడండి ఒకసారి.
పాప మమ్మ పాప మమ్మ నాను నాను Okay, bye bye friends.
So ఇక ఇది నెక్స్ట్ డే నా సాయంత్రం వ్లాగ్ అనమాట. సో అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే వ్లాగ్ అక్కడ దాకే కట్ చేశాను. ఆ తర్వాత ఇంకేం తెలియదు కాబట్టి క్లిప్కి దీంట్లో కూడా అదే యాడ్ చేశాను అనమాట. ఇది పిజ్జా అనమాట. పిజ్జా బేస్ ఉంటే మనం చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒకవేళ పిజ్జా బేస్ లేకుండా మన దగ్గర మైదా పిండిని చాలా బాగా చేసుకోవచ్చు. నాకు అది కూడా వస్తుంది. నేను డోనట్స్ చూపించాను కదా ఒకసారి, డోనట్స్ సేమ్ అట్లా డోనట్స్ కాకుండా మనం పిజ్జా బేస్ లాగా చేసుకొని పిజ్జా వేసుకుంటే చాలు, దానిపై అదే సేమ్ అయిపోతుంది. సో అలా అనమాట. సో నా దగ్గర ఉన్న పిజ్జా పాస్తా అది వేసేస్తాను. ఆనియన్ నా దగ్గర అసలు అప్పుడు అనుకోలేదు పిజ్జా, సడన్గా అనుకున్న పిజ్జా బేస్ చూసి ఒక్కటే ఉంది, ఇంకొకటి అయిపోయింది, తినేసినాం అనమాట. సో ఇంకా చాలా చాలా ఎమ్మీగా వచ్చేసిన అనమాట. దానిపైన ఇంకా చీజ్ కూడా చాలా టేస్టీగా వచ్చింది. ఆ తర్వాత నైట్ ఇంకా మా హస్బెండ్ బయటకు పిలుచుకొని పోయాను. మైదా గార్డెన్ ముందర ఆంధ్ర రుచులు ఉంటుంది కదా, సో అక్కడ అనమాట.
మామూలుగా వచ్చాము. తను చూడండి మీరు ఏం చేస్తుందో.
సో అలా ఊరుకురుకునే తను పిలుస్తుంది. వాళ్ళ డాడీని బయట పోయారు, ఫోన్ వచ్చిందని. అఫియా అండ్ వాళ్ళ డాడీ వచ్చేసారు. ఇంకా ఇంటికి పోవడమే. సో ఇంకా అలా ఇంటికి వెళ్ళిపోవడమే అనమాట గాయ్స్. ఇదిరా ఇదిరా ఇదిరా.
ఇది మయూరా గార్డెన్ అంటే కొంచెం ముందర ఉంటుంది ఆంధ్ర రుచులు అనమాట. అక్కడ మా ఫ్రైడ్ రైస్ చికెన్ చాలా ఫ్రైడ్ రైస్ చాలా బాగుంటుంది. సో అక్కడ నుంచి మేము ఎప్పుడు ప్రిఫర్ చేస్తాం, చాలా బాగుంటుంది. సో వెళ్తే ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, అంత టేస్టీగా ఉంటుంది అనమాట. సో ఇంకా మా ఆయన కట్టేసుకొని బిల్ పే చేసి ఇంకా తెచ్చేసాను. ఆ తర్వాత ఇది చిన్న వీడియో క్లిప్. ఒకసారి మా మమ్మీ వాళ్ళు పనుకుంటే మా మమ్మీ మసాజ్ చేసింది, ఎంత క్యూట్గా పనుకుంది చూడండి. ప్లీజ్ గాయ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక like, share, subscribe to my YouTube channel. అలానే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. బెల్ ఐకాన్ నొక్కితే నా ఫస్ట్ వీడియో నోటిఫికేషన్ మీకే వస్తుంది. So bye bye.